Hi friends, welcome back to Kushi Bangaram vlogs. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే, చాలామంది ఆడవాళ్ళు Upper Lip ఎక్కువ ఉండడము ఇలాంటి రీజన్స్ తోటి బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి మన ఇంట్లో ఉన్న సామాగ్రులతోనే ఎలాగా ఈ అప్పర్ లిప్ని పోగొట్టుకోవాలన్నది ఈ ఈ వీడియోలో మనం చూద్దాము. ఇది ఎందుకు వస్తుందప్ప అంటే యాక్చువల్లీ రీజన్ పీసీఓడి కానీ థైరాయిడ్ కానీ ఇలా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్ళకి కొంచెం ఎక్కువ ఉండడము ఇలా జరుగుతూ ఉంటుంది. సో దీన్ని మనము వ్యాక్స్ చేయించుకోవడము, మనం మామూలుగా ఐబ్రో చేయించుకుంటాం కదా, అలాంటి దాంతోనే థ్రెడ్డింగ్ చేయించుకోవడము ఇలా చేయించుకుంటూ ఉంటారు చాలామంది. సో అది మనకు పెయిన్ఫుల్గా ఉంటుంది. అందువల్ల న్యాచురల్గా ఇంట్లో ఉన్న కొన్ని కొన్ని టిప్స్ పాటించడం వల్ల మనము దీన్ని పోగొట్టుకోవచ్చు. ఇలా వ్యాక్స్ వ్యాక్స్ చేయించుకోవడం వల్ల మనకు ఎక్కువ పెయిన్ఫుల్గా ఉండడము, అలాగే మళ్ళీ తరచూ అవి రిటర్న్గా మళ్ళీ రావడము, మళ్ళీ పెరగడము ఇలా జరుగుతూ ఉంటుంది. అందువల్ల మనం ఇంట్లో ఉన్న వాటితోనే మనము దీన్ని పోగొట్టుకోవచ్చు. దాని గురించి మనం బాధపడని అవసరం లేదు. దీంట్లో ఇంట్లో ఉన్న చిన్న టిప్స్తోనే పోగొట్టుకోవచ్చు, పర్మనెంట్ సొల్యూషన్ తెచ్చుకోవచ్చు. ఇప్పుడు దీన్ని చేసుకోవడం ఎలాగంటే, ఒక చిన్న కప్ తీసుకుని దాంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత కార్న్ఫ్లోరు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ అంత శనగపిండి కూడా తీసుకోవాలి. కార్న్ఫ్లోర్లో మనకు స్క్రాచ్ కంటెంట్ ఉండడం వల్ల అది స్టిక్కీ స్టిక్కీగా అయిపోతుంది. ఆ హెయిర్ని మనము లాగడానికి హెల్ప్ చేస్తుంది. అలాగే పసుపు పసుపు మనకు పాతకాలం నుంచి తెలిసిందే కదా. కొంచెం మనకు మొహం మీద పింపుల్స్ అవ్వడము, ఇలా ఏమైనా కొంచెం బ్లాక్గా అవ్వడము ఇలా అయితే పెద్దవాళ్ళు మనకు పసుపు రాసుకోమని చెప్పేవాళ్ళు. సో అది కూడా మెయిన్ రీజన్. దీంట్లోకి ఇప్పుడు కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువ ఉన్నాయి అనేవాళ్ళు నిమ్మరసం కూడా యాడ్ చేసుకుంటే మంచిది. మాకు హెవీగా లేదు, చాలా తక్కువగా ఉన్నాయి అనేవాళ్ళు నిమ్మరసాన్ని స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఇలాగ కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుని ఎక్కువ గట్టిగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి, ఇలా కలుపుకోవాలి. సో ఇది మనకు వారానికి ఒక రెండు సార్లు అయినా మనం అప్లై చేసుకోవాలి. అలా అయితే కానీ మనకు పర్మనెంట్ సొల్యూషన్ దొరకదు. తరచూ అంటే వీక్లీ టూ టైమ్స్ అయినా రాసుకోవడం వల్ల మనకు రిజల్ట్ అన్నది వస్తుంది. సో మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరికొన్ని వీడియోస్ మన ఛానల్లో చూడాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు నోటిఫికేషన్ రావాలి అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. అలా అయితే మన మన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పేస్ట్ని కొంచెం కొంచెంగా Upper Lip మీద ఫస్ట్ కొంచెం లైట్గా అప్లై చేసుకోవాలి. అది కొంచెం డ్రై అయిన తర్వాత, అంటే ఒక టూ మినిట్స్ తర్వాత మళ్ళీ థిక్గా అప్లై చేసుకోవాలి.
కొంచెం ఎక్కువ సెకండ్ టైం మనము దీన్ని అప్లై చేసుకునేటప్పుడు కొంచెం ఎక్కువగా అప్లై చేసుకుంటే దాని రిజల్ట్ అన్నది మనకు ఎక్కువ ఉంటుంది. దీన్ని మనము మళ్ళీ రీఅప్లై చేసుకోవచ్చా అంటే ఫ్రిడ్జ్లో పెట్టి కానీ ఇలా యూస్ చేయడం అంటూ చేయకండి. ఎందుకంటే దాంట్లో ఉన్న కంటెంట్ అంతా వెళ్ళిపోతుంది కాబట్టి ఇన్స్టాంట్గా రెడీ చేసుకోవడం బెటరు. ఇప్పుడు చూడండి, దీంట్లో ఇది అప్లై చేసుకున్న తర్వాత ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ మనం అలానే వదిలేస్తే ఇలా డ్రై అయిపోతుంది. అలా అయిపోయిన తర్వాత మనము ఒక ఫింగర్ తోటి ఇలాగ లైట్గా రబ్ చేసుకోవాలి. అక్కడున్న హెయిర్ అంతా ఊడిపోయేలాగా ఇలా రబ్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల దీంట్లో స్క్రాచ్ కంటెంట్ ఉంటుంది. అందువల్ల ఇలా లాగితే మనకు అక్కడున్న హెయిర్ కూడా వచ్చేస్తుంది. కాబట్టి మనము లైట్గా రబ్ చేసుకోవాలి. ఇలాగా నేను చూపిస్తున్నాను చూడండి, ఇలాగ లైట్గా రబ్ చేసుకుంటేనే అక్కడున్న హెయిర్ అంతా ఊడిపోతుంది. అక్కడ కొంచెం రెడ్ కలర్లో అయిపోతుంది మన స్కిన్ కానీ ఫేస్ కానీ. మీరు దాని గురించి వరి అవ్వాల్సిన అవసరం లేదు. ఒక టెన్ మినిట్స్ తర్వాత అది వెళ్ళిపోతుంది, అలానే వదిలేసేయండి. ఇది ఇలా అప్లై చేసుకున్న తర్వాత వెంటనే ఫేస్ వాష్ కూడా చేయకండి. ఒక హాఫ్ అన్ అవర్ అలానే ఉంచేస్తే బెటరు. మీకు కొంచెం అక్కడ మంటగా ఉంది అలా ఏమైనా, కొంతమంది స్కిన్ సెన్సిటివ్ ఉండడం వల్ల అలా ఏమైనా అనిపిస్తే లైట్గా ఐస్ క్యూబ్స్ ఏమైనా పెట్టుకుంటే బెటరు. ఇప్పుడు చూశారు కదా మన ఫేస్ రిజల్ట్. దీన్ని వారానికి రెండుసార్లు కంపల్సరీగా మనము అప్లై చేసుకోవాలి. అలా అయితేనే మనకు పర్మనెంట్ సొల్యూషన్ దొరుకుతుంది. మళ్ళీ రిటర్న్ రావడం అంటూ ఉండదు. తరచూ హెయిర్ అన్నది మనకు గ్రోత్ అవ్వదు. ఇలాంటి వీడియోస్ మరికొన్ని చూడాలంటే మన ఛానల్లో మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయడం కూడా మర్చిపోకండి. మన వీడియోని మీరు చూ ఇంతసేపటి దాకా ఓపికతో చూసినందుకు ధన్యవాదములు.